Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావటం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు నాలుగు పళ్ళ గిత్త అండి. న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలండి. ఈ రెండు సేల్స్ పర్పస్ కోసం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. ముందుగా గిత్తల రైతు పేరు వచ్చేసరికండి మద్దూరి ఆదిరెడ్డి గారండి. మద్దూరి ఆదిరెడ్డి గారండి. కేసుంకేసుల గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి నాలుగు పళ్ళ గిత్తండి. ప్లస్ న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త కూడా ఉందండి. ఈ రెండు సేల్స్ పర్పస్ కోసం అయితే వీడియో చేస్తున్నాను. ముందుగా ఇది నాలుగు పళ్ళ గిత్తండి. సైజ్ వచ్చేసరికి అరవై ఉందండి. మీకు ఎవరికైనా నాలుగు పళ్ళ గిత్త కావాలంటే రైతు పేరు మద్దూరి ఆదిరెడ్డి గారండి. కాజీ కే కాజీపేట, కే సుంకేసుల గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. రైతు ఫోన్ నెంబర్ కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. మరొక గిత్తని మీకు పరిచయం చేస్తున్నానండి. మీరు చూస్తున్నటువంటి గిత్త న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త అండి. లెఫ్ట్ సైడ్ తోలుతుంది ఈ గిత్త, లెఫ్ట్ సైడ్ తోలుతుంది. అరవై ఒకటి సైజు ఉందండి. ఈ గిత్తను కూడా సేల్స్ పర్పస్ కోసం మీకోసం తేవటం జరిగింది. అయితే రైతు అయితే ఇస్తానన్నాడండి ఈ గిత్తని. ఎవరికైనా కావాలంటే డైరెక్ట్గా మీరు రైతుతోనే కాంటాక్ట్ అవ్వచ్చండి. మద్దూరి ఆదిరెడ్డి గారు, కేసుంకేసుల గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తలండి. Thank you అండి.